హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో కమ్మనైన కోడిగుడ్డు పులుసును ఎలా చేసుకోవాలో చూద్దాం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా పుల్ల పుల్లగా కోడిగుడ్డు పులుసు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఎగ్స్ని తీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎగ్స్ ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పును వేసుకుంటే ఎగ్స్ పగలకుండా నీట్గా ఉడుకుతాయి. ఇప్పుడు చింతపండును నానబెట్టుకోవాలి. చింతపండును ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకొని చింతపండును నానబెట్టుకోవాలి. ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. ఈ ఎగ్స్కి ఉన్న పొట్టును తీసుకోవాలి. ఇలా ఎగ్స్కి ఉన్న పొట్టును తీసుకున్న తర్వాత నేనైతే ఇలా ఫోర్కుతో హోల్స్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చాక్తోనైనా ఘాట్లు పెట్టుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న కోడిగుడ్లను మొత్తం ఘాట్లైనా పెట్టుకోవచ్చు, ఇలా హోల్స్ అయినా పెట్టుకోవచ్చు. ఎగ్స్ని పక్కన పెట్టుకుందాం. మరొక పక్కన ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చీలు, రెండించుల అల్లం ముక్క, ఆరేడు వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటిని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా పేస్ట్ చేసుకోవాలి. మనకు పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చింతపండు నుంచి చింతపండు రసంని తీసుకుందాం. చింతపండు కూడా మంచిగా నానిపోయింది. ఇప్పుడు చింతపండు రసంని తీసుకోవాలి. చింతపండు రసంని ఇలా జల్లిగిన్నెలో వడ కట్టుకోవడం వల్ల పిప్పి మొత్తం పైనే ఉండిపోతుంది. రసం మొత్తం పిప్పి లేకుండా చాలా నీట్గా వస్తుంది. ఇలా చింతపండు రసంని కూడా తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటికెడు మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చీలు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకటి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసంని వేసుకోవాలి. చింతపండు రసం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇలా చారు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిధనియాల పొడిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వేయించి పె పొడి చేసుకున్న జీలకర్ర మెంతుల పొడిని వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఏదైనా తక్కువగా ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత చింతపండు రసం దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా చారు మొత్తం దగ్గర పడి చిక్కపడిన తర్వాత గరం మసాలాని వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ గరం మసాలాని వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి.
ఇలా చేసుకున్నామంటే కమ్మనైన కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోతుంది. ఈ కోడిగుడ్డు పులుసు చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.